నిర్మల్ జిల్లా కడెం జలాశయం వరద మరోసారి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. సామర్థ్యానికి మించి పోటెత్తుతున్న ప్రవాహం ఆందోళన కలిగిస్తోంది. పూర్తి స్థాయిలో గేట్లు తెరుచుకోకపోవడంతో ఏం జరుగుతుందోనని పరివాహక ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ భయపడుతున్నారు. ప్రాజెక్టు కెపాసిటీ మూడు లక్షల యాభై వేలు కాగా మూడు లక్షల ఎనభై ఏడు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తోంది. పద్నాలుగు గేట్లను తెరిచి దిగువకు నీటిని వదులుతున్నా గేట్లపై నుంచి వరద ప్రవాహం పోటెత్తుతోంది. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుకు వరద మరోసారి వణుకు పుట్టిస్తోంది. ప్రాజెక్టు దిగువన ఉన్న గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. గతేడాది జ్ఞాపకాల్ని మూడు రోజుల క్రితమే గుర్తు చేసిన వరద మళ్లీ ప్రాజెక్టులోకి పోటెత్తుతుంది. ఎగువ నుంచి ప్రాజెక్టులోకి మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల వరద నీరు చేరుతుండగా పద్నాలుగు గేట్ల ద్వారా రెండు లక్షల నలభై వేల క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా సున్నాలకు చేరింది. పద్దెనిమిది వరద గేట్లు ఉండగా నాలుగు గేట్లు మొరాయించాయి. ప్రస్తుతం పద్నాలుగు గేట్ల ద్వారా నీటిని వదులుతున్నా పెరుగుతున్న వరద ఉధృతి ఆందోళన కలిగిస్తోంది. గేట్లపై నుంచి వరద ప్రవాహం పోటెత్తుతోంది. ఇప్పటికే జలాశయం పూర్తి స్థాయిలో నిండుకుంది. వరద నీరు ఇదే పరిస్థితి కొనసాగితే ముప్పు తప్పదన్న భావన నెలకొంది. దీంతో ప్రాజెక్టుకు పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.
పనిచేయడం లేదు కాబట్టి.
నిర్మల్ జిల్లాలో అరవై ఐదేళ్ల క్రితం నిర్మించిన కడెం జలాశయం గేట్లు గతేడాది మొరాయించాయి. గేట్లు ఎత్తే సమయంలో రెండు గేట్లు మొరాయించాయి. ఒక్కసారిగా ఏకంగా ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూసెక్కుల వరద రావడంతో ప్రాజెక్టు ముంపునకు గురైంది. వరద గేట్లకున్న మోటార్లన్నీ నీట మునిగాయి. రెండు గేట్ల కౌంటర్ వెయిట్లు కొట్టుకుపోయాయి. ఏప్రాన్, స్పిల్వే గేట్లకు మధ్యనున్న డివైడర్ గోడలు దెబ్బతిన్నాయి. ప్రాజెక్టు దిగువనున్న ప్రజలు రెండు రోజుల పాటు భయం గుప్పిట్లో కాలం వెళ్లదీశారు. అతి కష్టం మీద పరిస్థితి అదుపులోకి రాగా అధికార యంత్రాంగం గట్టెక్కింది. ప్రాజెక్టుకు అవసరమైన మరమ్మతులు పకడ్బందీగా చేయకుండా పైపై మెరుగులతో నెట్టుకొచ్చారు. వరద వచ్చాక చూద్దామన్నట్టుగా అధికారులు వ్యవహరించారు. ఫలితంగా ఏడాది మరోసారి దిగువ గ్రామాల ప్రజలు ముప్పు ముంగిట బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి నెలకొంది. ఈసారి మరమ్మతులు చేసేందుకు ప్రయత్నించినా పూర్తి స్థాయిలో సాధ్యం కాలేదు. దీంతో మరోసారి ప్రాజెక్టు భవితవ్యమే ప్రశ్నార్థకంగా మారుతోంది. కడెం ప్రాజెక్టుకు వరద ఉధృతికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మణికేశ్వర్ని అడిగి తెలుసుకుందాం. మణికేశ్వర్, చెప్పండి, ప్రస్తుతం కడెం వద్ద పరిస్థితి ఎలా ఉంది? వరదకి సంబంధించి అధికారులు ఏమంటున్నారు?
జ్యోతి, నిర్మల్ జిల్లా పరిధిలోకి వచ్చే కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు వరద ముప్పులోనే ఉంది.
అర్ధరాత్రి నుంచి కురిసిన వర్షంతో పాటు ఎగువ మండలాలైన ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి, సిరికొండ, బజారత్, ఆదిలాబాద్ గ్రామీణ ప్రాంతాలతో పాటు ఏజెన్సీలో భారీగా కురిసిన వర్షంతో కడెం ప్రాజెక్టుకు భారీ వరద వచ్చి పొంగి పొర్లుతుంది. ఫలితంగా ప్రాజెక్టుకు పద్దెనిమిది గేట్లకు గాను పద్నాలుగు గేట్లు ఎత్తేశారు అధికారులు. మరో నాలుగు గేట్లు ఎత్తాలన్నా కూడా ఎత్తలేని పరిస్థితి. ఏడాది నుంచి ఈ నాలుగు గేట్లు సాంకేతికంగా మొరాయిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వరద వచ్చిన సమయంలో కూడా అవి బయటకు ఎత్తడానికి వీలు లేకుండా పోయింది. ఫలితంగా వరద గేట్లకు మూడు ఎత్తలేని పరిస్థితి కారణంగా పద్నాలుగు గేట్లు ఎత్తి అధికారులు మూడు లక్షల ఎనభై వేల ఇన్ఫ్లో ఉంటే రెండు లక్షల నలభై వేల క్యూసెక్కుల అవుట్ఫ్లోని చేయాల్సి వస్తుంది. అంటే వచ్చిన వరద ఇన్ఫ్లో కంటే వదులుతున్న ఇన్ఫ్లో తక్కువ ఉంది. ఇది వరద నుంచి పైకి పొంగి పొర్లే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు ఈ ఘటనకు అనుగుణంగా నిర్మల్లోనే ఉన్న రాష్ట్ర అటవీ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, జిల్లా పాలనాధికారి వరుణ్ రెడ్డి, అట్లాగే ఖానాపూర్ ఎమ్మెల్యే రేఖా నాయక్ ప్రాజెక్టుని సందర్శించారు. ఇప్పుడే వారు ఈ పరిస్థితి చూశారు. గత సంవత్సరం కూడా చూశారు. గత సంవత్సరం జూన్ జూలైలో పన్నెండు పదమూడు తేదీలలో ఇలాంటి వరద వచ్చింది. కానీ అప్పుడు ఆరు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉండింది. ఇప్పుడు అట్లాగే వరద వచ్చినప్పటికీ మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉన్నందున కొంత నాయకులైతేనేమి అధికారులు అయితేనేమి కొంత ఇబ్బంది ఉండదనే భావన కనిపిస్తుంది. వాస్తవంగా ఈ ఇబ్బంది నివారించడం పెద్ద పనేం కాదు. ప్రభుత్వం కూడా గత సంవత్సరం స్పందించింది, అధికారులు అన్నికి సంబంధించిన నివేదికలు కూడా పంపించింది. ఓ కోటి నలభై ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరైంది. కానీ వాటికి సంబంధించిన పనులు చేసేయడంలో పూర్తిగా అధికార యంత్రాంగం ముందుకు ప్రగతి సాధించలేకపోయింది. సాంకేతిక సమస్యలను తీసివేయడంలో కానీ కొత్త ఎక్కడెక్కడైతే మొరాయించిన గేట్లను రిపేర్ చేయడం కానీ పూర్తి చేయలేకపోయింది. ఏడాది కాలంలో పరిస్థితి కొనసాగుతుంది. అధికారులు ఒకటి మాత్రం ప్రజాప్రతినిధులు కూడా వర్షం అంటే గత సంవత్సరం మాటల్ని బట్టి చూసుకుంటే పదేళ్లకు ఒకసారి ఇలా వరద వచ్చే అవకాశం ఉంటుంది, ఏడాదికి ఏడాది రాదని ఒక అసమగ్రమైన ఆలోచన కారణంగా ఈ దాన్ని మొర నీవే పూర్తిగా మరమ్మతు చేయలేదనే భావన ఇప్పుడు తాజాగా అధికారుల నుంచే వినిపిస్తోంది. జ్యోతి, వాస్తవంగా ఇప్పుడు ఈ ఘటన రావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజాప్రతినిధులు కూడా ఉరుకులు పరుగులు పెట్టాల్సి వచ్చింది. అంటే గత సంవత్సరం వచ్చిన వరదకు అనుగుణంగా తీవి మళ్ళీ అదే వస్తే ఏం చేయాలి? అట్లాగే ప్రజల నుంచి, లోతట్టు ప్రాంత ప్రజల నుంచి, గ్రామాల నుంచి వచ్చే ప్రశ్నలకు లేదా అసంతృప్తికి ఏం సమాధానం చెప్పేసి అనే భావన అయితే ఇప్పుడు ప్రజాప్రతినిధులు కనిపిస్తుంది. ఇప్పుడే ప్రాజెక్టును సందర్శించిన ఇంద్రకరణ్ రెడ్డి కూడా మనం ఇది మన చేతులకు సంబంధించి కాదు, దేవుడి లీల, ఆయన ప్రకృతి, మనం ఎవరిని ఏం చేయగలుగుతామనే ఒక అసహాయకమైన మాట అభిప్రాయం వినిపించింది. దేవుణ్ణి మొక్కుదాం, అది తగ్గుతుంది, వరద ఏమి కాదనే ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే అక్కడ జరుగుతుంది. ఈ కడెం ప్రాజెక్టుకు సంబంధించిన వరద పెరుగుతుండడంతో కింద ఉన్న దిగువనున్న ఎల్లంపల్లి కూడా భారీ ప్రభావం కనిపిస్తుంది. ప్రస్తుతం రాత్రి నుంచి కొంత పరిగణకు తీసుకుంటే ఎగువన కానీ అట్లాగే ఏజెన్సీ మండలం ఎగువన ఉన్న ఎగు ఏజెన్సీ మండలాల్లో కూడా కొంచెం వర్షం తగ్గుముఖం పట్టింది. తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఇరవై నాలుగు గంటల వరకు దాని ప్రభావం, పన్నెండు గంటల వరకు నుంచి దాని ప్రభావం ఉంటుంది వరద ఉధృతి. ఆ వరద ఆ తగ్గుముఖం ఇలా కొనసాగితే కడెం ప్రాజెక్టు వరద ఉధృతి కొంచెం తగ్గే అవకాశం ఉంది జ్యోతి. ఒకవేళ ఇలాగే మళ్ళీ కొంత వరద ఆగి మళ్ళీ కొనసాగితే మాత్రం మళ్ళీ ఇదే స్థాయి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్లు ఉన్న వరద ఈ వర్షం కనుక పెరిగితే పెరిగి ఆ క్యూసెక్ నీ వరద ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ ప్రస్తుతం ఆ వాతావరణ శాఖకు సంబంధించిన సూచనలు అయితేమి సలహాలు అయితేమి మరొక ఒకటి రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలోతో పాటు నిర్మల్ జిల్లాలో ప్రజా ప్రధాన ప్రాజెక్టులు అయితే కడము స్వర్ణ స్వర్ణ ప్రాజెక్టు, కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు, మత్తడివాగు, సాత్నాల ప్రాజెక్టులకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువనకు వదిలేయాల్సి వస్తుంది. అట్లాగే నిర్మల్ నుంచి మంచిర్యాల వైపు వెళ్లే మార్గాన్ని కూడా అడ్డం దిడ్డగా చెట్లు పడి ఉండడంతో ఆగిపోయింది. ఇటు ఆదిలాబాద్ జిల్లాలో యాపల్గూడ చెరువు ఒకటి తెగిపోయింది. దాదాపు ఆ కడే యాపల్గూడ అంటే ఆదిలాబాద్ గ్రామీణ మండలంకి వస్తుంది అక్కడ. అట్లాగే ఆదిలాబాద్, తాంసి, జైనథ్, బేల, ఇంద్రవెల్లి, బజారత్తులు, సిరికొండ, ఇచ్చోడ మండలాలలో ఈ వరద ఉధృతి బాగా కనిపిస్తుంది. ఇటు పెనుగంగ నది మొన్న వరకు ఉత్తరం ఉన్న పెనుగంగ నది ఉప్పొంగింది, అటు కింద ప్రాణహిత నది ఉప్పొంగింది. తాజాగా ఇప్పుడు ఆ కడెం ప్రాజెక్టు పెరగడంతో కొంత భారీగా నీటి పంట కూడా నీట మునిగిపోయింది. వరద ప్రాజెక్టు పర్య పరిసరాలతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లో పత్తి, సోయ పంటకు బాగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అధికారుల యంత్రాంగం ప్రాథమిక అంచనాలని చెప్పి కాలం వెళ్ళదీయడమే తప్ప నివారణ చర్యలపై పెద్ద దృష్టి సారించలేదని ఆక్రోశమైతే ప్రజల్లో వ్యక్తమవుతుంది. ప్రాజెక్టులకు సంబంధించిన మరమ్మతులే చేపట్టకపోతే ఇంకా మిగతా ఏం సాయం చేస్తారని చెప్పి ఆవేదన వినిపిస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్ట్ అందరి అధికారులది అట్లాగే ప్రజా ప్రజాప్రతినిధుల దృష్టి అంతా కడెం ప్రాజెక్ట్ సంబంధించిన వరద మీదనే ఉంది జ్యోతి. ఆ వరద వరద తగ్గడానికి తగ్గాలంటే కేవలం వర్షం తగ్గాలి, వర్షం తగ్గితేనే వరద తగ్గుతుందనే భావన ఉన్నది. ఇప్పుడు అధికారులది ప్రజాప్రతినిధుల భరోసా బాధ్యత ఎదురుచూపు అంతా వర్షం మీదనే ఆధారపడి ఉంది జ్యోతి.
ధన్యవాదాలు మణికేశ్వర్.